హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అన్నీ కూడా రంజాన్కి, ఉగాదికి, ఈస్టర్కి చాలా పండగలు ఉన్నాయి కదా. అలాంటి పండగలందరికీ హెవీ పార్టీ వేర్తో మేము మీ ముందుకు వచ్చేసాం. చూడండి ఎంత బాగుందో కదా. యోక్ పార్ట్ అంతా కూడా స్టోను, ఒరిజినల్ మిర్రర్, మిర్రర్ కూడా ఊడిపోకుండా థ్రెడ్ వర్క్ చేశారండి. చాలా బాగుంది. ఇక్కడ వచ్చేటప్పటికి చిన్న మిడ్డీ టైప్లో రావటానికి ఫ్రాక్కి ఇంత చాలా అందంగా ఇచ్చాడు. ఇదిగోండి హ్యాండ్ మొత్తం కూడా ఫుల్ వర్క్, ఎక్కడా గ్యాప్ అనేది లేకుండా ఇచ్చాడు. కింద వచ్చేటప్పటికి మీకు సిల్వర్కి స్టోన్ చూడండి ఎంత బాగా హైలైట్ చేశాడు. గీరా అయితే చాలా పెద్దదండి. ఎంత పెద్దదంటే కింద can can ఇచ్చాడు. చూడు ఎంత పెద్దగా ఉందో గీరా, చాలా పెద్ద గీరా వచ్చింది. చూడు ఎంత బాగుందంటే అంత బాగుంది. మీకు లాంగ్ లుకింగ్లో చూపిస్తాను చూడండి. చున్నీ కూడా వచ్చింది, చాలా బాగుంది. ఈ ఇది ఒక సైజ్ చెప్తానండి, మీరు అమేజింగ్ అనుకోవాల్సిందే. ఎందుకంటే డబల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఇలాంటి పార్టీ వేరు చాలా తక్కువగా దొరుకుతాయి. అలాంటివి మనం డబల్ ఎక్స్ఎల్లో తీసుకొచ్చేసాం. ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో. అనేదర్ కలర్స్ చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, కలర్స్ చూపించే ముందు నేను మీకు గీరా చూపించాలి అనుకున్నాను. లోపలైతే can can కూడా ప్రొవైడ్ ఉందండి. చూడండి ఎంత బాగుందో కదా మోడల్ అయితే, చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, త్రీ కలర్స్ కూడా ఎవర్ గ్రీన్ కలర్స్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ అండి. డబల్ ఎక్స్ఎల్ సైజులో ఇంత హెవీ పార్టీ వేర్ కూడా మీకు ఎంత రీజనబుల్ ప్రైస్ అంటే అంత రీజనబుల్ ప్రైస్తో ఇస్తున్నాను. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మేము మీ ముందుకు వచ్చేసాం. చూడండి ఫ్రెండ్స్, లావెండర్ కలర్ అంటేనే ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. హ్యాండ్స్ అయితే మీకు లోపల ప్రొవైడ్ ఉంటుంది. ఒరిజినల్ మిర్రరు కల్ కలీ థ్రెడ్తో చాలా బాగా యోక్ పార్ట్ అయితే గ్యాప్ లేకుండా విత్ కొంచెం ఆలియా లుకింగ్లోను కొంచెం ఫ్లోర ఫ్లోరల్ లుకింగ్లో చాలా బాగా హైలైట్ చేశాడు. మీకు బ్యాక్ వచ్చేటప్పటికి కట్టుకోవటానికి థ్రెడ్స్ అయితే ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో కదా. ఒకసారి నేను గీరా కూడా చూపిస్తాను చూడండి. అక్కడక్కడ కాదండి, మొత్తం కూడా కలీ థ్రెడ్తో చాలా బాగా హైలైట్ చేసి మిర్రర్ ఊడిపోకుండా స్టోన్ ఊడిపోకుండా చాలా బాగా హైలైట్ చేసి మొత్తం కూడా సిల్వర్ స్టోన్తో చాలా బాగుందండి. మీకు ఎక్కడ గ్యాప్ అనేదే లేదు. చూడండి, ఇది వచ్చేసి జిమ్మిచ్చులో వస్తుంది మీకు, చాలా బాగుంది. ఇదిగోండి గీరా కానీ లాంగ్ లుకింగ్లో ఫ్రాక్ చూపిస్తాను చూడండి ఎంత ఉందో గీరా. చూడండి ఫ్రెండ్స్, మీకు లోపల వచ్చేటప్పటికి ఇది జిమ్మిచ్చు. ఈ పైన వచ్చేటప్పటికి చూడండి నెట్టెడు, మళ్ళీ లైనింగు, ఇగోండి can can, మళ్ళీ లైనింగ్. ఎంత చూపించాడో, ఎంత హెవీగా ఉందో చూడండి. వర్క్ కానీ డిజైన్ కానీ లోపల ఇచ్చిన లైనింగ్స్తో సహా చాలా బ్రాండెడ్ అండి. ఇలాంటి డిజైన్లు చాలా బాగున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చున్నీ ఉంది మీకు, బాటమ్ ఉంది. ఇదిగోండి బాటము విత్ చున్నీ. చున్నీ కూడా లేస్తో చాలా బాగా హైలైట్ చేశాడు. మరి త్రీ ఇంకొక త్రీ కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుందో కదా పింక్ షేడ్. ఇదిగోండి లక్స్ గ్రీన్ కలర్, సింతాల్ కలర్ అంటారు. మొత్తం కూడా త్రీ కలర్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. మీకు విషయం చెప్పలేదు కదా, అది సైజ్ ఏంటా అనుకున్నారా? డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇలాంటివి డబల్ ఎక్స్ఎల్లో మన సంతోష్ శారీస్లో తప్ప మరి ఎక్కడా దొరకవు. మీ అందరికీ తెలుసు, ప్లస్ సైజెస్లోను డబల్ ఎక్స్ఎల్ సైజుల్లోనూ ఎక్కువ తెప్పించే షాప్గా మనకు మంచి పేరైతే ఉంది. ఇలాంటి డబల్ ఎక్స్ఎల్ సైజు కూడా ఓన్లీ ఇంత హెవీ వర్క్ కూడా ఓన్లీ మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో. చూడండి ఫ్రెండ్స్, ఈ కలర్ ఎంత బాగుందంటే చాలా చాలా క్లాసీ లుక్ అండి. చూడండి జరదోసి థ్రెడ్తోనూ స్టోన్స్తోనూ ఎంత బాగా యోక్ పార్ట్ అంతా హైలైట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చి హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీ వర్క్ ఇచ్చాడు. విత్ చున్నీ వస్తుంది. చూడండి సిల్వర్ కీ స్టోన్తో చాలా బాగా హైలైట్ చేసి కింద బోర్డర్ చూడండి ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. ముందు క్లాసీ లుక్ వచ్చిందండి, చాలా చాలా క్లాసీ లుక్లో ఉంది. ఇలాంటి డిజైన్లు మన సంతోష్ శారీస్లో చాలా రీజనబుల్ ప్రైస్తో మీ ముందుకు తీసుకొచ్చేసాం. వీటిలో కలర్స్ చూద్దాం. కలర్స్ చూడండి ఫ్రెండ్స్, కలర్స్ కూడా చాలా క్లాస్ కలర్స్ అండి. మీకు బ్యాక్ కట్టుకోవటానికి కూడా థ్రెడ్స్ ఇచ్చాడు. నెక్ పాయింట్ దగ్గర చాలా బాగున్నాయండి కలర్స్ అన్నీ కూడా క్లాసీ కలర్స్. చూడండి లాంగ్ లుకింగ్లో నేను కలర్స్ చూపిస్తున్నాను, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇలాంటి క్లాసీ ప్యాటర్న్స్ మన సబ్స్క్రైబర్లు మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ పండగ స్పెషల్ ఐటెం కింద మేము మీ ముందుకు తీసుకొచ్చేసాము. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో. ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎమ్ సైజెస్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మీకు అటాచ్డ్ ఓనీ మోడల్ వస్తుందండి. హ్యాండ్ అంతా కూడా జరదోసి థ్రెడ్ వర్క్తోను ఒరిజినల్ మిర్రర్తోను చాలా బాగా హైలైట్ చేసి విత్ చున్నీ వస్తుంది, మీకు ఓణీ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి చూడండి ఈ కింద కూడా మీకు అంతా పూసలతో చాలా బాగా హైలైట్ చేసి ఇగోండి అటాచ్డ్ ఓణీ టైప్ ఇస్తాడు. ఇదంతా కూడా మీకు సిల్వర్ స్టోన్ వస్తుంది. ఇదిగోండి zardozi work border type original mirror వస్తుంది. చూడండి లాంగ్ లుకింగ్లో వచ్చేటప్పటికి టాప్ మీకు మీకు లంగా ఓణి సెట్, అటాచ్డ్ లంగా ఓణి సెట్ అయితే ఇలా ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్కి మళ్ళీ పార్టీస్కి చాలా బాగా హైలైట్గా కనపడతారు.
చూడండి ఫ్రెండ్స్, మెరూన్ షేడ్తో చాలా బాగా హైలైట్ అవుతుంది. యోక్ పార్ట్ను కూడా నేను చాలా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. రెండోది వచ్చేటప్పటికి నావీ బ్లూ కలర్ షేడ్ అండి. త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో. పేరప్ చేసిన వాళ్ళైతే ఫంక్షన్స్కి, పార్టీస్కి చాలా లుక్ వైజ్గా కనపడతారు. ఇలాంటి పార్టీ వేర్స్ ఎవరు మిస్ చేసుకోరు అనుకుంటున్నాను. పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఇవే మీకు బల్క్గా కావాలి, ఇంటి దగ్గర రీసేల్ చేసుకుంటాము అని ఎవరైనా మమ్మల్ని కాంటాక్ట్ అయితే హోల్సేల్ ప్రైజెస్ వేరే ఉంటాయండి. అలా అని ఎక్కువ మార్జిన్ అయితే ఉండదు. లిటిల్ బిట్ వేరియేషన్తో మేము మన సబ్స్క్రైబర్లకి రీటైల్ ప్రైస్కి కూడా ఇస్తున్నాము. అలా కనుక లిటిల్ బిట్ వేరియేషన్లో హోల్సేల్ ప్రైజెస్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయండి. మన సబ్స్క్రైబర్లు, మన కస్టమర్లు ఎవరు మిస్ చేసుకోరని అనుకుంటున్నాము. ఇది వచ్చేటప్పటికి ఓన్లీ ఎల్ ఎమ్ సైజెసేనండి. ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అన్ని మోడల్స్ బాగున్నాయి. ఇది ఇంకొంచెం స్పెషల్ స్పెషల్గా నచ్చింది. ఎందుకంటే చూడండి ఎంత బాగుందో కదా వర్క్ అయితే నెక్ చుట్టూ ఇదంతా కూడా original mirror colour stone work అండి. ఇది వచ్చేటప్పటికి మీకు అటాచ్డ్ కోట్ మోడల్ వస్తుంది. పూర్తిగా జార్జెట్ క్లాత్ల్లో నేను మీకు చూపిస్తున్నాను. కింద వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. ఇదంతా కూడా కలీ థ్రెడ్, జార్జెట్ మీద కలీ థ్రెడ్ వర్క్ చేయటం అంటే మామూలు విషయం కాదండి. మీకు విత్ లైనింగ్ వస్తుంది, చున్నీ వస్తుంది, హ్యాండ్స్ అయితే మీకు లోపల ప్రొవైడ్ ఉంటుంది. నేను లాంగ్ లుకింగ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత బాగుందో. నిజంగా అంటే వేసుకున్న వాళ్ళు అంతే హెవీగా పార్టీ వేర్ కనపడిద్ది. ఇది వచ్చేటప్పటికి మీకు ఎల్ ఎమ్ సైజులో ఉన్నాయి. కలర్స్ కూడా ఉన్నాయి. ఆ కలర్స్ చూపిస్తాను చూడండి. టూ కలర్స్ కదండి, మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. వైట్, వైట్లో కూడా ఆఫ్ వైట్ అండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్స్ వచ్చి. ఇంకొకటి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్ అంటారు కదా, ఇది వచ్చేటప్పటికి ఎల్ ఎమ్ సైజ్ అండి. మీకు విత్ బోటము దుప్పటా త్రీ ఉన్నాయి. చాలా బాగుందండి లాంగ్ లుకింగ్లో వేసుకున్న వాళ్ళైతే పండగ అంతా మీ దగ్గరే ఉంది అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేయబడిద్ది కదా. మీ అందరికీ ఇవి ఫ్రీ షిప్పింగ్లో మనం ఆఫర్ ప్రైస్ కింద ఇస్తున్నాము. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకొక కొత్త మోడల్తో మేము మీ ముందుకు వచ్చాం. కొత్త మోడలు అంటేనే దీనికి ఒక స్పెషల్స్ ఉంటాయని మీకు అర్థమయ్యి ఉండాలి. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, సీక్వెన్స్ వర్క్ మొత్తం కూడా క్రష్డ్. ఇదిగోండి, ఇది మిడ్డీ వస్తుంది, క్రాప్ టాప్ వస్తుంది. చూడండి, మొత్తం కూడా క్రష్డ్తో చాలా బాగా హైలైట్ చేశాడు. ఎక్కడ గ్యాప్ అనేది లేదు. ట్రెండీ మోడల్, ట్రెండీ కలర్ కూడా అండి. చూడండి ఎంత బాగుందో కదా. ఒక్కసారి నేను బ్యాక్ తిప్పి చూపిస్తాను చూడండి. మీకు బ్యాక్ వచ్చేటప్పటికి జిప్పు ప్రొవైడ్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ బాడీని బట్టి అడ్జస్ట్ చేసుకోవటానికి థ్రెడ్స్ కూడా ఇచ్చాడు. క్రష్ అయితే వెనకమాల కూడా చాలా బాగా కంటిన్యూ చేశాడు. చాలా అంటే చాలా బాగుందండి. లాంగ్ లుకింగ్లో చూస్తున్నాను చూడండి.
నేను చెప్పానుగా ఫ్రెండ్స్ స్పెషల్ ఉంది అని. ఇదిగోండి కోటు మోడల్ చూడండి, కోట్ ఎంత బాగుందో కదా. కోటు కూడా హెవీ వర్క్ విత్ చున్నీ అయితే వచ్చింది. చూడండి, లాంగ్ లుకింగ్లో కోట్ వేసుకుంటే ఎంత బాగుందో కదా, చాలా బాగుంది కోట్ మోడల్. కోటుకైతే ఫుల్ సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అండి, చాలా బాగుంది. మీకు విత్ చున్నీ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. లాంగ్ లుకింగ్లో వేసుకున్న వాళ్ళైతే ఇలా ఉంటారు. మీకు ఇంకొక కలర్ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ కలర్ అండి. కోటు కూడా చాలా బాగుంది, bottle green colour. Two colours కూడా మీకు చాలా చాలా హైలైట్గా ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి ఎల్ సైజు, ఎం సైజు రెండు ఇద్దరిలో ఎవరైనా తీసుకోవచ్చు. ఓన్లీ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, all over India free shipping అండి. చూడండి ఫ్రెండ్స్, వైట్లో కనకాంబరం colour shade, satin border lines, original mirror అండి. ఎంత బాగుందో. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఇచ్చాడు. చూడండి, సిల్వర్కి స్టోను టాప్ అంతా ఉంది. ఫ్లోరల్ డిజైన్ ఎంత అయితే ఉందో అలాగే టాప్ అంతా కూడా మీకు సిల్వర్ స్టోను, సాటిన్ బోర్డర్. ఈ క్లాత్ ఎంత రేట్ అనేది మీ అందరికీ తెలుసు. చాలా బాగుంది కదా ఫ్లోరల్ డిజైన్. లోపలైతే లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉంటుందండి. చూడండి, లాంగ్ లుకింగ్లో టాప్ కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే చున్నీ వచ్చింది. చున్నీకి కూడా వర్క్ వచ్చిందండి. ఇదిగోండి, చున్నీకి వర్క్ వచ్చింది, బాటమ్ ప్రొవైడ్ ఉంది. ఇదిగోండి, ఇంకొకటి వచ్చేటప్పటికి అదే వైట్ కలర్లో లెమన్ ఎల్లో షేడ్ అండి, చాలా బాగుంది. ఇంకొకటి వచ్చేటప్పటికి బేబీ పింక్, రాణి పింక్ అంటారు కదా, ఆ కలర్ షేడ్. టూ కలర్ షేడ్తో చాలా బాగుంది. ఇదిగోండి, ఈ సైజ్ ఏంటా అనుకున్నారా? డబల్ ఎక్స్ఎల్ అండి. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా పార్టీ వేర్స్కి పండక్కి తెప్పించిన కొత్త డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఒక పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలతో all over India free shipping ఇస్తున్నాము. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం మీ ఫ్రెండ్స్, కొలీగ్స్ ఎవరికైనా మీరు ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన హెవీ వర్కులు కూడా ఎక్కువసేపు క్యారీ చేయగలిగేలాగే ఉంటాయి, మీకు ఇబ్బందిగా ఏమీ ఉండవండి. ఇది కూడా మీకు ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అన్ని సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. Thank you for watching.